నమస్తే, YSM news కి స్వాగతం. మాజీ ఎమ్మెల్యే వర్మ మరియు నాయకులు పిఠాపురం టౌన్ మండలానికి సంబంధించి జగన్ ప్రభుత్వం కేటాయించిన ఇళ్ల స్థలాలను సందర్శించడం జరిగింది. అదేవిధంగా గొల్లప్రోలు టౌన్ లో మన ఇంటికి మన వర్మ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాల ద్వారా ప్రతి ఇంటికెళ్లి సూపర్ 6 పథకాలు ప్రచారం చేశారు. ఈ సందర్భంగా వర్మ మీడియాతో మాట్లాడుతూ సైట్లలో వెళ్తే మోకాలు లోతు వరకు బురద నీరుండి తుప్పలు పుట్టలు వచ్చేసి పూర్తిగా ఎండు కాకుండా నిరుపయోగంగా ఉన్నాయని విమర్శించారు. ప్రస్తుతం అధికార పార్టీ ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు ఎకరానికి 15 లక్షలు కమిషన్ తీసుకుని అధిక రేటులు వెచ్చించి కొనుగోలు చేయడం జరిగింది. నిరుపేదలకు కేటాయించిన స్థలాలు పేరుతో సుమారుగా 20 కోట్ల అవినీతి జరిగిందని విమర్శించారు. భూమి చదును చేయాలంటే 10 అడుగుల వరకు కప్పాలని, వ్రేలు పెట్టి పొడిస్తే నీరు పుడుతుందని అన్నారు. ఇక్కడ 55 ఎకరాలు కేటాయించారు. ప్రభుత్వం వచ్చి 5 ఏళ్లు నిండుతున్నా నేటి వరకు పేదవారికి అప్పగించలేదు. ఎలక్షన్ 2 నెలల ముందు హడావిడి చేస్తున్నారు. ఇదంతా ఎన్నికల స్టంట్ అని ప్రజలు ఇటు వారిని నమ్మకూడదని అన్నారు. సైట్లు ఫిల్లింగ్ చేసి రోడ్లు డ్రైన్ వేసి విద్యుత్ సౌకర్యం కల్పించి ఇల్లు లోన్ ఏర్పాటు చేసి ఇస్తానని చెప్పి జగన్ రెడ్డి నేటి వరకు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. ఇప్పుడు పట్టాలు అందించడం కేవలం ఇదంతా ఎలక్షన్ కోసమే తప్పితే పేదవారిని ఏనాడు కూడా పట్టించుకోలేదని అన్నారు. నిరుపేదలు పట్టాలు పొందినప్పుడు సైట్లోకి వచ్చి మీకు ఎక్కడ కేటాయించారో చూసుకోవాలని సూచించారు.
జగన్మోహన్ రెడ్డి కంటి తుడుపుకే, ఎంపీ ఎమ్మెల్యేల సంపాదనకే పిఠాపురంలో మున్సిపాలిటీలో సైట్లు 55 ఎకరాలు ఇచ్చాడు. వాళ్ళు దోచు తిన్నారు, మనల్ని నీళ్ళలోకి దోసేశారు. అది పరిస్థితి. ఇదిగో పరిస్థితి. ఇదిగో ఇది ఇంతంత లోతులు ఉన్నాయి. ఎక్కడ ఇలా తవ్వుతే నీరు, గుద్దితే నీరు.
హౌస్ డెవలప్మెంట్, అవుట్ సైడ్ development పేరు
వెనకాల కనపడండి అలా. నేను మొలగక్కలేదు, అలా ఉంది. జాగ్రత్త జాగ్రత్త చూడండి.
ఒక్కసారి ఉంటాం ఇలా మమ్మల్ని
ఇలా చుట్టూ నిలవండి మీరు.
వెనకాల రాళ్ళు కూడా పడాలి.
రాళ్ళు కూడా పడాలంటే మీరు ఇలా కొంచెం పక్క రావాలి.
ఇలా రా. ఇలా జరగండి. ఇలా ఇలా వెనక్కి జరుగుతాం. ఇలా వెనక్కి, ఇలా వెనక్కి వచ్చి చిన్న ఇలా రా. లేకపోతే అటు వెళ్ళు.
ఏబిఎన్ కట్లకి పనిచేస్తారు.
చేపలు అన్ని
ఎంత దారుణంగా నరసింగపురంలో పిఠాపురం పట్టణానికి ఇచ్చిన సైట్లు ఉన్నాయి. ప్రజలు అర్థం చేసుకోండి. వేసిన రాయి భూమిలో పాతలేరాళ్ళు, నీరు బయటకు వచ్చేస్తుంది, అంతా నీటిమయం. వర్షాకాలం అయితే అసలు ఏమీ కనపడదు ఇక్కడ. అంచేత దయచేసి దీన్ని ఫిలప్ చేయాలి, అది ప్రభుత్వం చేయాలి. ప్రభుత్వం అంటే ఇక్కడ ఎంపీ, ఇప్పుడు ఇన్ఛార్జి ఈవిడ చేయాలి. ముందోడు చేయలేదు, చేయకుండా ఎలక్షన్ వస్తున్నాయి కదా అని ఓట్లు వేయించుకుందామని ఈ ప్రయత్నం, కుటిల ప్రయత్నం. లబ్ధిదారులు అర్థం చేసుకోండి. రేపు మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మీకు ఇక్కడ రోడ్లు, డ్రైన్లు ఫిల్లింగ్ చేసి అన్నీ ఏర్పాటు చేసి హౌసింగ్ లోను రెండు ఇచ్చి దగ్గరుండి ఇల్లు కట్టించి బాధ్యత మేము తీసుకుంటాం. ఇందులో అవకతవకలు చాలా జరిగినాయి. వాళ్ళందరూ కూడా ఇంట్లో మనుషులకి చాలా పట్టాలు ఇప్పించారు. అటువంటి నిజమైన లబ్ధిదారులు కాకుండా అవకతవకలు ఏ జరిగినా బయటికి తీస్తాం. బయటికి తీసి ఎట్టి పరిస్థితుల్లోనే మిగిలిన పేదవారికి ఇస్తామని చెప్పి తెలియజేసుకుంటూ దీన్ని అభివృద్ధి చేసి బాధ్యత మాది. ఓట్ల కోసం నీళ్లలో ముంచి బాధ్యత వాళ్ళు తీసుకున్నారు. ముఖ్యమంత్రి గారు, ఇది ఒక కర్ర. నేను మీరు ఇచ్చిన సైట్లో నా కాళ్ళు రెండు ఒకసారి కిందకి, నా కాళ్ళు రెండు మీరు ఇచ్చిన చెరువులో పాదాలు ఇక్కడ అంచా, నా నెత్తి మీద కర్ర పెట్టా. గట్టు చూడండి పరిస్థితి. అంటే నేను 5 అడుగుల 7.5 ఇంచులు హైట్ నాది. అంటే 5 అడుగుల 7.5 ఇంచి మట్టి పోయాలి మీరు. ఈ 5 అడుగుల 7.5 ఇంచి కూడా నీళ్లు నిండిపోతాయి మొదటి పంట రెండవ పంటకి. మొన్న మీరేం చేశారంటే ఇటు పంటలు పండకుండా నీళ్లు రాకుండా ఆపారు. వేసవికాలం కూడా ఏలుతో పడితే నీరు వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు, ఇక్కడ ప్రజలు ఎలా బతుకుతారు, ప్రజలు ఎలా ఇంత మట్టి ఎలా ఫిల్ చేస్తారు, వాళ్ళకి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? మీరు ఇచ్చి పనికిమాలిన పట్టాలకి వాళ్ళు అప్పులు చేసి చేర్చి మళ్ళీ ఇంటికి డబ్బులు ఇవ్వరు, రోడ్లు లేరు, డ్రైన్ లేరు, కరెంట్ లేదు. ఏంటిది? సూటిగా అడుగుతున్నా. ఫోటోలు తేవడానికి ఇచ్చుకోవడం కాదు, అభివృద్ధి చేసి ప్రజలకు పట్టాలు ఇవ్వండి. లేని పక్షంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్క పేదవాడికి ఇందులో మీరు చేసిన అన్యాయాలు చాలా ఉన్నా అన్నీ బయటికి తీసి ప్రతి ఒక్క పేదవాడికి నిజాయితీగా పట్టాలు ఇచ్చి రోడ్లు వేసి డ్రైన్లు వేసి మొత్తం అప్పచెప్తాం. టిడ్కో ఇల్లులు మేము ఏ విధంగా కట్టామో అంత అందంగా చేసి ఇంటికి లోన్ ఇచ్చి చేస్తామని చెప్పి తెలియజేస్తాం ప్రజలందరికీ. అందరూ కూడా ఒకసారి ఇక్కడ చూసి వెళ్ళండి. నేను ఏదో మాట్లాడట్లేదు, ఇక్కడ యథార్థం ఏదుందో అదే మాట్లాడుతున్నా. అది జగన్మోహన్ రెడ్డి గారు పిఠాపురం నగరానికి గ్రామాలకి ఇచ్చిన సైట్లో నీళ్లు ఇప్పుడు వరకు ఒకటి చూడండి, నీళ్ళు ఎలా ఉన్నాయో.
మోకాలు లోతు నీళ్ళు. ఈ సైట్లో ఎంపీ ఎమ్మెల్యే కలిసి ఎకరానికి 15 లక్షల రూపాయలు అదనంగా కొట్టేసి దగ్గర దగ్గర 10-15 కోట్ల రూపాయలు కుంభకోణం ఇందులో అదనా కొని ప్రభుత్వానికి అదనమైన రేటు చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు. తీసుకుని కరెక్ట్గా లేదంటే 9-10 అడుగులు ఫిల్అప్ చేయాలి. ఇది ఇలా ఏలెట్టు తవ్వితే నీరు వచ్చేస్తుంది ఇక్కడ. ఈ నీటిలో 55 ఎకరాలు స్థలాలు ఇచ్చారు, 2600. ఇప్పుడు వరకు వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు. నిన్న మొన్న ఏదో మొదలెట్టారు. అంటే ఇక్కడ తీసుకొచ్చి ఏ విధమైన ఫెసిలిటీస్ లేకుండా ఆయన చెప్తున్నాడు కదా, నేను కరెంట్ లైట్ ఇస్తున్నాను, రోడ్డు ఇస్తున్నాను, ఫిల్లింగ్ చేస్తున్నాను, అప్పుడు పట్టా ఇస్తున్నానని చెప్పాడు కదా జగన్మోహన్ రెడ్డి. ఏది ఫిల్లింగు, ఏది కరెంట్ లైను, ఏది రోడ్డు, ఎక్కడ డ్రైను, ఏమీ లేకుండా ఈవేళ ఎలక్షన్ పేరుతో పట్టాలు ఇస్తున్నారు. పట్టాలు తీసుకునే వాళ్ళు కూడా జాగ్రత్తగా గమనించండి. మీరు వచ్చి సైట్ చూసుకుని పట్టాలు తీసుకోండి. స్టోను రాయి పాతాలి పట్టాది అనుకుంటే నీరు వచ్చేస్తుంది అనుకుంటే పైకి. ఇక్కడ ఏలేరు మొదటి పంట రెండో పంట వస్తే ఇక్కడ 7 అడుగులు నీరు ఉంటుంది. సరే, నువ్వు ఇచ్చే పట్టా 7 అడుగులు ఫిల్అప్ చేయాలంటే ఆడికి 5 లక్షలు అవుద్ది. ఎవరిస్తారు లబ్ధిదారుడికి? నేను సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నా, 5 లక్షల రూపాయలు ఫిల్లింగ్ అవుద్ది, ఎవరిస్తారు? ఫిల్లింగ్ చేసినట్టు డబ్బులు కొట్టేశారా? ఫిల్లింగ్ చేయరా ప్రభుత్వం చెప్పాలి. మేము ఇచ్చే అపార్ట్మెంట్లు, అసలు ఇచ్చిన అపార్ట్మెంట్లు, కట్టిన అపార్ట్మెంట్లు చంద్రబాబు టైంలో ఇవ్వలేని అసమర్థుడు నువ్వు. 1000 అపార్ట్మెంట్లు వాళ్ళు అలో లక్షణాన్ని గోలాడుతూ ఉన్నారు. అక్కడే ఇంకో 2000 అపార్ట్మెంట్లు మేము శాంక్షన్ చేయించాము సెకండ్ ఫేజ్. ఆ 2000 అపార్ట్మెంట్లు ఇచ్చుంటే టౌన్లో ఉంటారు, నగరంలో ఉంటారు, బంధువులు అక్కడే ఉంటారు, స్నేహితులు అక్కడే ఉంటారు, మంచి చెడ వస్తే 10 మంది అక్కడే వస్తారు. ఇప్పుడు ఆ కుటుంబాలను ఎడగొట్టేసి నువ్వు ఊరు అవతల పెట్టావు అక్కడ. చేత ఏంటంటే చాలా దుర్మార్గం ఇది. జగన్మోహన్ రెడ్డి పేరుకి పట్టాలు చెప్తే పిఠాపురం నగరానికి ఇచ్చిన పట్టాలన్నీ దారుణమైన పరిస్థితి. ఈ పట్టాల్లో ఎవరు కూడా ఏమీ చేయలేరు, ఏమీ కట్టలేరు కూడా. వేసవకాలం ఎంత నీరు వస్తుందంటే ఇంకా వర్షాకాలం ఎలా ఉంటుంది? చేపల చెరువుకు పనిచేస్తారు. అందరూ కలిసి చేపల చెరువు చేసుకుంటే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పట్టా 55 ఎకరాలు చేపల చెరువు పనిచేస్తే వాళ్ళు దీని మీద డబ్బులతో ఎంపీ ఎమ్మెల్యే ఎస్సీజెడ్లో భూములు కొనుక్కున్నారు. అది కథ అంతా దీని కథ. అలాగే గొల్లప్రోలు నగరానికి కూడా ఇచ్చారు. రోడ్డు లేదు, వెళ్ళడానికి రోడ్డు లేదు, నీళ్ళలో పడవ మీద వెళ్ళాలి, మంచినీళ్ళు లేవు, కరెంట్ లేదు, ఏమీ లేదు అక్కడ. గొల్లప్రోలుకి ఇచ్చారు. రూరల్లో ఇచ్చిన పట్టాలు కూడా ఎక్కడా ఫిల్లింగ్ చేయలేదు. ఉన్న మట్టి అంతా ఎంపీ ఎమ్మెల్యే మింగేశారు.
ఈవేళ ఎంక్వైరీ చేయండి, చెరువులు ఎంత లోతు తవ్వారు, తవ్విన మట్టి ఎక్కడికి వెళ్ళింది? ఉపాధి హామీ, నరేగా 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 అని బోర్డులు అట్టుకుని దొబ్బేశారు కదా ఈ ప్రజాప్రతినిధులు ఇద్దరు. ఇప్పుడు ఇక్కడ దీనికి ఎవరు ఫిలప్ చేస్తారు, ఎవరు నింపుతారు? సమాధానం చెప్పాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇటువంటి దరిద్రపు ప్లాట్లు, అంటే దరిద్రం అంటే నేను అంటున్నాను అనుకోద్దు, వచ్చి ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళకి ఇంకో 3 లక్షలు చేతిలో ఉంటే ఇంకో 3 లక్షలు లోన్ వస్తే ఇల్లు కట్టుకుంటారు. పూడ్చుకోవడానికి 5 లక్షలు అవుతుంది నీకు. ఇక్కడికి ఎవడొస్తాడు? మమ్మ అనిపించుకోవడానికి తప్పితే ఈ పట్టాలు ఎందుకు పనిచేయవు? కళ్ళనీళ్ళు తప్పితే. నేను ఇచ్చిన అపార్ట్మెంట్లే చంద్రబాబు టైంలో టౌన్ మధ్యన ఇచ్చాం. ఇప్పుడు గట్లకి తాళాలు ఇవ్వలేకపోయారు మీరు. మళ్ళీ 2000 నేను శాంక్షన్ ఇచ్చి వెళ్ళాను పక్కన సెకండ్ ఫేజ్ 10 ఎకరాలకి, దాన్ని మొదలెట్టలేకపోయారు. మీ డబ్బులు మీ అవినీతి గురించి ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పడేశారు. ఎట్టి పరిస్థితులను తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక పిఠాపురం నడిబొడ్డున అపార్ట్మెంట్లు కట్టిస్తాం. అలాగే ఇందులో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా చేసాకనే పట్టాలు ఇస్తాం. అన్నీ కూడా అభివృద్ధి చేసి డెవలప్ చేసి లబ్ధిదారులు ఎవరికి ఇబ్బంది కలగకుండా వాళ్ళ జేబుది రూపాయి ఖర్చు అవ్వకుండా ఇదంతా నింపి అప్పుడు హౌసింగ్ లోన్లు ఇచ్చి ఇల్లు కట్టించే పరిస్థితి తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తాను.
జై జై.